నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి ప్రియదర్శన్ గారిది Sarangapani Jathakam మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మూవీ యొక్క కాన్సెప్ట్ మీకు ఆల్రెడీ అర్థమైపోయింది, టైటిల్లోనే ఉంది జాతకం అని. సో మన ప్రియదర్శన్ గారి పేరు సారంగపాణి అనమాట. సో ఇతనిది ఎంత అనుకున్నా సరే కూడా స్టార్టింగ్లో చూపించేస్తారు జాతకం లేదుందో అదే అవుతుంది అన్నట్టు ఇక్కడ చూ చెప్తారనమాట. మోస్ట్లీ అది కొన్ని సిచ్యువేషన్స్లో అయితే కొన్ని సిచ్యువేషన్స్లో కావు. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా జాతకాల మీద అన్నట్టే కాదని నేను కూడా చెప్తాను. కానీ ఇక్కడ ఏంటంటే పబ్లిక్ టాక్ మీరు చూసినప్పుడు చాలామంది జాతకాలు చూసి మోసపోవద్దు అనేసి చెప్తాను. సో ఇక్కడ మూవీలో కూడా డిఫరెంట్ చూపించారు, మన వాళ్ళు ఇంకొకలాగా అర్థం చేసుకోరు పబ్లిక్ టాక్లో చూస్తే ఇట్లా. సో ఇక్కడ జాతకం తప్పు కాదు, దాన్ని మిస్యూజ్ చేసి అమాయక జనాలని వాళ్ళ అవసరాల కోసం వాడుకున్న వాళ్ళది తప్పు అనమాట. ఎప్పుడైనా సరే కూడా నాలెడ్జ్ కానీ ఏదైనా ఆర్ట్ కానీ ఏదైనా స్కిల్ కానీ అది తప్పు ఉండదు, దాన్ని మిస్యూజ్ చేసే వాళ్ళది తప్పు అనమాట. సో ఇందులో కూడా అదే అవుతుంది, ఎండింగ్లో మీకు అర్థమవుతుంది. యాక్చువల్లీ వేరే ప్లాట్ ఉంటుంది, ప్లాట్ ట్విస్ట్ థియేటర్ దాకా వెళ్ళి వాచ్ చేయండి. ఈ ప్లాట్ ట్విస్ట్ కోసం అని చెప్పి మన సారంగ్ కానీ ప్రియదర్శన్ గారు ఎవరైతే ఉన్నారో ట్రాప్ చేస్తారనమాట. సో నీకు ఇది చేస్తేనే నీకు మంచిగా అవుతుంది, ఇది చేస్తేనే ఇట్లా అవుతుంది, వాడిని చేయి ఈ చేయి అనేసి ట్రాప్లకి దించుతారు. సో ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో కానీ దాంట్లో కానీ ఇవి అట్లా చేయాలి ఇట్లా చేయాలి అనేసి చాలామంది ట్రోల్స్ కానీ మీమ్స్ కానీ చేసారు కదా, అట్లనే ఇది కూడా అనమాట. భయ్ నా ఒపీనియన్లో మాత్రము ఇది ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. ఇది జాతకాలని చెప్పి జనాలను మోసం చేసి మిస్యూజ్ చేసే వాళ్ళకి అవేర్నెస్ కోసం తీసుకురావాల్సింది కానీ జాతకాలు నమ్మదు అది మూఢనమ్మకం అన్నట్టు కాదనమాట. సో అది కూడా సంథింగ్ నాలెడ్జ్ ఉంది, దాన్ని మిస్యూజ్ చేసిన వాళ్ళది చూపించే విధానంగా ఉండగా మన వాళ్ళు ఇంకొకలాగా అర్థం చేసుకోరు. స్టోరీ వైజ్ బాగుంది పోయి, ప్రియదర్శన్ గారి కామెడీ కానీ మన వైవా హర్ష గారి కామెడీ కానీ వెన్నెల కిషోర్ది కానీ కాం కాంబో, వీళ్ళు కూర్చొని తినేది రూమ్లో ఆ సెటైర్ డైలాగ్స్ కానీ అవన్నీ బాగున్నాయి పోయి, నాకు ఎంజాయబుల్ అనిపించింది. నరేష్ గారిది డిఫరెంట్ రోల్ పై బాగా అనిపించింది. ఏమంటారు ఫాదర్ క్యారెక్టర్లో బాగా చేసారన్నమాట నరేష్ గారు. అండ్ సినారియో సీన్స్ కూడా పోయి చాలా యాక్యురేట్గా బాగున్నాయి. ఒకవేళ వాచ్ చేయాలంటే పోయి థియేటర్లో వాచ్ చేయండి, one of the good movies అంటాను. మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఉంది, కామెడీ నవ్వు కోసం చూసుకోవచ్చు అనమాట. కొన్ని సిచ్యువేషన్స్ సీరియస్నెస్ ఉంటుంది, అది పక్క పెట్టేస్తే ఓవరాల్గా వాచబుల్ అనమాట. అండ్ ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం two point seven five out of five ratings ఇస్తున్నా. అంత తక్కువ ఎందుకు ఇస్తున్నా అంటే మోస్ట్లీ మూవీ ప్రిడిక్టబుల్ ఉంటుంది, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ లాగా వెళ్ళిపోతుంది కాబట్టి పర్లేదు, కొంచెం ఫాస్ట్ నాకు బా బాధలేదు కానీ స్లో ఉండదు అది. కానీ కొన్ని సీన్స్ ఫాస్ట్గా అనిపిస్తాయి, కొన్ని ఒకేలాగా అనిపించినాయి అనమాట. అందుకే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇచ్చినాను. Watchable movie. And మీరేమనుకుంటారు మూవీ గురించి, చూసిరా లేదా థియేటర్లో చూస్తారా? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.